ఈ వీడియో మనకు గుంటూరు జిల్లా పిడుగురాళ్ళ దగ్గర నుంచి బ్రదర్ సాయి గారు అయితే పంపించారండి. ఇందులో మనకు రెండు మంచి కత్తికాల పుంజులు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే ఎర్ర బ్రాస్, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే 23, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీల 300 గ్రాములు, దీని వయసు చూసుకున్నట్లయితే 12 నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 5,500 రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక రెండో పుంజు యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది ఫుల్ Richvaatam పుంజండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే నల్లకట్టు అబ్రాస్, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే 24, బరువు చూసుకున్నట్లయితే 4 కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే 11 నుంచి 12 నెలలు ఉంటుంది. దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 7,500 రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.